హాయ్ ఫ్రెండ్స్, ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో మరో సూర్యగ్రహణం రాబోతుంది. అయితే ఈ సూర్యగ్రహణం ఈ సెప్టెంబర్ నెలలో ఎప్పుడు రాబోతుంది, దీని ప్రభావం అసలు మన భారతదేశంలో ఉందా లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో నాలుగవ గ్రహణం పాక్షిక సూర్యగ్రహణం. భాద్రపద బహుళ అమావాస్య 2025 సెప్టెంబర్ 21 ఆదివారం రోజున రాహుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడనుంది. దీన్ని చూడామణి నామక లేదా ఖండగ్రహణ సూర్యగ్రహణం అని పిలువబడుతుంది. ఈ గ్రహణం పసిఫిక్ మహాసముద్రం, New Zealand, Atlantic, Antarctica, Australia, Fiji దేశాల్లో కనిపించనుందట. ఇక్కడ ముఖ్య గమనిక, ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. కాబట్టి మన భారతదేశంలో ఉన్నవారు ఎటువంటి గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం లేదు. కేవలం మనం ముందు చెప్పుకున్న దేశాల మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.